అయితే సేల్స్ అయితే పెట్టాం కదా, అవి చాలా దుక్కులకి అయితే పంపుతున్నాం మనం. హైదరాబాద్, విశాఖపట్నం, గుంటూరు ఇవన్నీ కూడా. అలాగే బెంగళూరు, కర్ణాటక కూడా పంపుతున్నాం. ఇవి అయితే మనం కేజీ జీడిపప్పు కర్ణాటక అయితే పంపుతున్నాం. కర్ణాటక కేజీ జీడిపప్పు అయితే పంపుతున్నాం. ఇది డిటిడిసికి అయితే పంపుతున్నాం అన్నమాట. డిటిడిసి కొరియర్ అయితే చాలా ఎక్కువ అండి కేజీ లెక్కనైతే. అదే ఆర్టీసీకి అయితే తక్కువే. మనం ఈ ఆర్టీసీ కనుక కేజీ నుండి పది కేజీల వరకు కూడా రెండు వందల యాభై రూపాయలే. డిటిడిసికి అయితే కేజీకి వచ్చి నూట యాభై రూపాయలు. ఇప్పుడైతే ఇది నూట యాభై రూపాయలు అయినా పర్లేదని ఈయన చెప్పడంతో ఇంక డిటిడిసికి అయితే ఇస్తున్నాను. ఇది కేజీ బెంగళూరుకి అయితే పంపుతున్నాను.
ఇప్పుడు మనం ఈ పార్సిల్ అయితే చేసేసుకుని, సింగిల్ పార్సిల్ అండి ఇది. సింగిల్ పార్సిల్ బెంగళూరుకి అయితే పార్సిల్ అయితే చేసేసుకుని మనం జీడిపప్పుకి అయితే వెళ్ళాలన్నమాట. మన దగ్గర జీడిపప్పు అయితే అయిపోయింది, మన దగ్గర జీడిపప్పు అయితే లేదు. ఇంకా మన దగ్గర ఈ రెండే ఉన్నాయి ఇంకా జీడిపప్పు. మనకేమో ఆర్డర్లు అయితే ఉన్నాయి, జీడిపప్పు అయితే తేవాలి. ఈ పార్సిల్ అయితే మనకి కర్ణాటక నుంచి ఈయనైతే డబ్బులు ఇచ్చి చాలా రోజులు అయింది కదా, అందుకని ఇంకా పార్సిల్ అయితే మనం వెళ్ళే దారిలో డిటీడీసీ ఉంటుంది, డిటీడీసీ కొరియర్ ఇచ్చేసి అప్పుడు మనం అయితే జీడిపప్పుకి అయితే వెళ్తున్నాం అన్నమాట. అందుకని నేను ఈ పార్సిల్ సింగిల్ పార్సిలే కదా, ఒక కేజీ ఇది కేజీ పార్సిల్ చేసేసి అది మనకి కొత్తపేటలో డిటీడీసీకి ఇచ్చేసి అప్పుడు మనం అయితే జీడిపప్పుకి వెళ్ళి జీడిపప్పు అయితే తీసుకురావటం. మీకు అంతా కూడా చూపిస్తాను నేను, జీడిపప్పుకి వెళ్ళటం, తీసుకురావటం, మొత్తం అక్కడ ఫ్యాక్టరీ కాడ ఇవన్నీ కూడా చూపిస్తాను చూడండి.
ఓకే అండి, బెంగళూరు శ్రీని గారికి అయితే పార్సిల్ అయితే రెడీ, ఒక కేజీ జీడిపప్పు. ఇప్పుడైతే మనం డిటిడిసికి అయితే ఇవ్వాలి. ఇంకా పార్సిల్ అయితే చాలా ఉన్నాయండి జీడిపప్పులు. మన దగ్గర పప్పు అయితే లేదు, ఇంకో ఇరవై కేజీలు పప్పు అయితే తేడానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాను. ఈ పార్సిల్ బెంగళూరుకి అయితే ఈయన అయితే డబ్బులు ఇచ్చి చాలా రోజులు అనమాట. ఇంకని పార్సిల్ అయితే ఇచ్చేసి అప్పుడైతే మనం ఇప్పుడు జీడిపప్పు తేడానికి వెళ్తాం, అది కూడా చూపిస్తాను మీకు. అరటిగెలలు అయితే మనకి తోటలు అయితే చాలా ఉంటాయి. అది కార్తీక మాసం కదా, ఇంకా కార్తీక మాసం వచ్చినప్పుడు ఇంక తోటలో ఇంటికాడ గెల్ల గెల్ల వాడుతూ ఉంటారు.
ఇప్పుడైతే మనం ఇంకా పార్సిల్ తీసుకున్నాను. పార్సిల్ తీసుకుని అయితే మనం బ్యాగ్లో పెట్టుకుని ఇప్పుడు ఇంకా మనం కొత్తపేట అయితే వెళ్ళాలన్నమాట. కొత్తపేట వెళ్ళి డిటీడీసీకి అయితే ఇవ్వాలి. ఇంకా బండికి అయితే హెల్మెట్ అయితే కంపల్సరీ కదా, హెల్మెట్ అయితే కంపల్సరీ పెట్టుకుని ఇప్పుడైతే మనం వెళ్ళడం అయితే జరుగుతుంది. వెళ్ళిన తర్వాత మనకి అక్కడ డిటీడీసీకి ఇచ్చిన తర్వాత అప్పుడు తర్వాత మనం రా రాజమండ్రి వెళ్తాం కదా, మనం ఇప్పుడైతే ఆ ఫ్యాక్టరీ కాడికి వెళ్తాం. ఫ్యాక్టరీ కాడికి వెళ్ళిన తర్వాత చెప్తాను.
డిటిడిసికి బెంగళూరుకి అయితే ఇస్తున్నాను కొరియరు.
ఇది డిటీడీసీ అండి, మా కొత్తపేట డిటీడీసీ. ఇప్పుడైతే మనం ఇప్పుడు ఫ్యాక్టరీ కాడికి అయితే వెళ్తున్నాం అన్నమాట. మనకి టైం అయితే లేదు, అందుకనే ఫాస్ట్గా అయితే వెళ్తున్నాను. వెళ్ళి ఇంక ఫ్యాక్టరీ కాడికి వెళ్ళి మనం జీడిపప్పు అయితే తీసుకుంటాం. తీసుకుని మీకైతే చూపిస్తాను. ఫ్యాక్టరీ కాడికి అయితే వచ్చాం మనం ఇప్పుడు.
అదే దీపావళికి ముందు
ఇప్పుడైతే మనం ఫ్యాక్టరీ కాడికి అయితే వచ్చామండి. ఫ్యాక్టరీ కాడికి వచ్చిన తర్వాత మనం ఒక ఇరవై కేజీలు జీడిపప్పు అయితే తీసుకోవడం అయితే జరిగింది. గుండు జీడి గుండు అయితే తీసుకున్నాను నేను. జీడి గుండు తీసుకుని ప్యాకింగ్ అయితే చేస్తున్నాను అనమాట పార్సిల్. ఇదంతా కూడా గుండే, మనం చూపించేది ఇదంతా కూడా గుండె, కేజీ బ కేజీ ప్యాకెట్లు గుండు మాట. ఇదంతా కూడా పార్సిల్. ఇదంతా కూడా బద్ద బద్ద చూసారా, ఇదంతా కూడా కేజీ ప్యాకెట్లు బద్ద. బద్ద వచ్చి సేమ్ రేట్ అండి, అది ఇది కూడా గుండు బద్ద కూడా సేమ్ రేటే. వీళ్ళందరూ వర్కర్స్ పనిచేస్తున్నారు. పాత ఫ్యాక్టరీ కాడే మళ్ళీ తీసుకుంటున్నాను. అప్పుడు లేదన్నారు కదా మనకి, తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తే రండి అన్నారు. అప్పుడు మళ్ళీ ఇంకో ఇరవై కేజీలు అయితే ఇక్కడైతే తీసుకోవడం అయితే జరిగింది. తీసుకుని ఇప్పుడు మనం అయితే వెళ్ళి పార్సిల్ అయితే చాలా ఉన్నాయండి. ఆ పార్సిల్ అయితే చేయాలి, చేసి మనకి అప్పుడైతే నేను పంపడం అయితే జరుగుతుంది. మనకి ఇరవై కేజీలు ఇప్పుడు పార్సిల్ అయితే ఇది మాట. చూసారు కదా, కిలో వచ్చి మనకి ఏడు డెబ్బై అయితే పడుతుందండి. హోల్సేల్గా ఎవరికైనా కావాలితే కిలో వచ్చి ఏడు డెబ్బై హోల్సేల్గా ఇచ్చేది.
జీడిపప్పు అయితే
ఈ ఫ్యాక్టరీ కాడ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు
మనం అయితే జీడిపప్పు అయితే వచ్చామండి ఫ్యాక్టరీ దగ్గరికి. జీడిపప్పు అయితే తీసుకున్నాం.
పార్సిల్ అయితే కుట్టేస్తున్నారండి. ఇంకా పార్సిల్ కుట్టింగ్ చేసుకుని పార్సిల్ అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోతే ఇంక మనం ఇప్పుడైతే పార్సిల్ తీసుకుని అయితే ఇంకా వెళ్ళిపోవడమే. ఇప్పుడు చూసారు, ఇదంతా కూడా బద్ద మాట. బద్ద అయితే బాగుంటుంది, చాలామంది బద్ద కూడా అడుగుతున్నారు. బద్ద అయితే బాగుంటుంది.
మనం ఇప్పుడైతే ఇరవై కేజీలు అయితే జీడిపప్పు అయితే తీసుకున్నాం. మనం ఇరవై కేజీలు మనం తెచ్చిన అలా కూడా అయిపోతున్నాయి. మనం ఇరవై కేజీలు అయితే జీడిపప్పు తీసుకున్నాం. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి. నా జీడిపప్పు అయితే పంపడం అయితే జరుగుతుంది. ఓకేనండి. గుండు కిలో వచ్చి హోల్సేల్గా ఏడు డెబ్బై అండి. ఓకేనండి. Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి. జీడిపప్పు గుండు బత్త కూడా సేమ్ రేట్ అండి. గుండు కూడా బత్త కూడా సేమ్ రేట్. జీడిపప్పు అయితే గుండె అయితే బాగుంటుందండి. గుండు మనం తీసుకునేది అంటే చిన్న పెద్ద కలిపి ఉంటాయి అన్నమాట. దీంట్లో మనం తీసుకునేటప్పుడు చిన్న పెద్ద కలిపి ఉంటాయి, ఒకే క్వాలిటీ అన్నమాట. క్వాలిటీలు అయితే డివైడ్ అయితే చేయట్లేదు, ఒకే క్వాలిటీ చిన్న పెద్ద కలిపి ఉంటాయి అంటారు. అదే దీంట్లో జంబో ఉంది, జంబో అయితే తొమ్మిది యాభై.
ఓకేనండి. దీంట్లో అయితే తొమ్మిది యాభై జంబో. జంబో సైజ్ కావాల్సిన వాళ్ళకి అది కూడా పంపుతారు. దీంట్లో అంటే తక్కువ ఉంటుంది అన్నారు వాళ్ళు, ఎక్కడో కానీ ఏదో ఒక వంద కేజీలు అయితే ఒక కేజీ రెండు కేజీల కంటే ఎక్కువ రాదు అని చెప్తున్నారు. Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మీరు జీడిపప్పు ఎవరికి కావాల్సిన సరే నేను ఇందులో నా ఫోన్ నెంబర్ అయితే పెడతాను. Double nine five one seven zero four three one six. మీకు ఎవరికి కావాల్సిన కూడా ఈ నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి. ఓకేనండి. ఇప్పుడు పార్సిల్ అయితే తీసుకున్న జీడిపప్పు అయితే పార్సిల్ అయితే పంపుతున్నాము. మనకి ఇప్పుడు బెంగళూరు రమేష్ గారికి అయితే మూడు కేజీలు బెంగళూరు జీడిపప్పు అయితే పార్సిల్ అయితే చేయాలండి. తర్వాత ఇంకోటి ఏమో గుంటూరు శివరామకృష్ణారెడ్డి గారికి అయితే ఇంకో పార్సిల్. ఇంతకుముందు శివరామకృష్ణారెడ్డి గారికి అయితే ఇంతకుముందు పంపాము సేమ్ జీడిపప్పు, అది నచ్చింది అన్నారు. వాళ్ళ అపార్ట్మెంట్లో అందరికీ కూడా చెప్పారంట. చెప్తే వాళ్ళందరూ కూడా తీసుకుంటామన్నారు. అందుకని ఇంకో ఐదు కేజీల జీడిపప్పు అయితే ఆర్డర్ అయితే పెట్టారు. ఇప్పుడు అది కూడా పార్సిల్ చేద్దాం. ఇప్పుడైతే మీ జీడిపప్పు అయితే పార్సిల్ చేద్దాం. నిన్నే ఇది నిన్నే తెచ్చానండి. ఇవాళేమో వర్షం ఫుల్గా ఉంది. ఓ బెంగళూరు అయితే నిన్న ఒకటి వేసాను, ఇవాళ కర్మ చేస్తున్నాను. ఇప్పుడైతే మూడు కేజీలు బెంగళూరు పార్సిల్ అయితే చేస్తున్నాం.
పార్సిల్ అయితే చేస్తున్నానండి. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి. నేనైతే మీకు జీడిపప్పు గుండు బద్ద, అలాగే బద్ద వచ్చి రెండు ముక్కలు ఉంటుంది, అదైతే కేజీ ఏడు వందలు. బద్ద వచ్చి రెండు ముక్కలు ఉన్నది కేజీ ఏడు వందలు. ఇది మాత్రం ఏడు డెబ్బై హోల్సేల్గా హోల్సేల్గా గుండు ఏడు డెబ్బై అయితే పడుతుంది. చిన్న పెద్ద సైజు ఉంటుందండి ఇందులోని, చిన్న పెద్ద కలిపి అయితే ఉంటున్నాయన్నమాట. ఈ మనం తీసుకునే దాంట్లో పెద్ద చిన్న కలిపి ఉంటున్నాయి. అలాగే ఇందులో జంబో సైజు ఉంటుంది. అంటే జంబో సైజు అంటే బాగా ఒక ఇందులో ఒక యాభై కేజీలు వంద కేజీలు అలా ఏరితే ఒక కేజీ రెండు కేజీలు అలా వస్తాయంటండి వాళ్ళకి జంబో. అది మాత్రం తొమ్మిది యాభై అమ్ముతున్నారు. ఈ మాత్రం ఏడు డెబ్బైకి అయితే ఇస్తున్నారు అన్నమాట. అందులో మొన్న మిల్ ఫ్యాక్టరీ కూడా చెప్పారు అలాగా. ఈయనైతే మాత్రం అన్నీ కలిపేస్తున్నామండి అన్నారు. మాకు వర్షం అయితే మాత్రం నిన్న నుంచి దంచి కొడుతుందండి. నిన్న నుంచి కూడా వర్షం ఫుల్గా ఉంది.
తుఫాన్ అనుకుంటా, చాలా గట్టిగా అయితే గాలి అన్నీ వేస్తున్నాయి వర్షం అయితే. ఓకేనండి, మూడు కేజీలు జీడిపప్పు అయితే బెంగళూరు రమేష్ గారికి అయితే పార్సిల్ అయితే రెడీ అండి. ఇప్పుడైతే మనం శివరామకృష్ణ గారికి అయితే పంపాలి.
ఇప్పుడైతే మనం ఐదు కేజీలు జీడిపప్పు అయితే శివరామకృష్ణ గారికి అయితే గుంటూరు ఆయనకైతే పార్సిల్ అయితే చేస్తున్నానండి. ఇంతకుముందు కూడా ఈయనకి జీడిపప్పు ఈ ఫ్యాక్టరీ కాడి నుంచే పంపాను. ఆయనకైతే నచ్చింది. నచ్చితే వాళ్ళకి ఇంకా అపార్ట్మెంట్లో ఇంకా చాలామందికి అయితే చెప్పారంట. వాళ్ళు కూడా అడిగారంట వాళ్ళు ఎక్కడి నుండి తెచ్చారని. అప్పుడైతే ఇలా చెప్పారంట. అప్పుడైతే మాకు కూడా కావాలన్నారంట వాళ్ళు. అందుకని మనకు ఇంకో ఐదు కేజీలు అయితే పార్సిల్ అయితే చెప్పారన్నమాట. అపార్ట్మెంట్లో వాళ్ళందరూ అడుగుతున్నారండి అని వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది అనమాట. మనం అయితే ఇప్పుడు జీడిపప్పు అయితే ఒక ఐదు కేజీలు మనం గుంటూరు శివరామకృష్ణ గారికి అయితే పార్సిల్ అయితే చేస్తున్నాం. చేసి మీకు కూడా ఎవరికన్నా కావాలితే చెప్పొచ్చండి, నేనైతే పంపడం అయితే జరుగుతుంది. అలాగే నా ఫోన్ నెంబర్ వచ్చి double nine five one seven zero four three one six అండి. ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టొచ్చు. మెసేజ్ పెడితే నేనైతే మీకు పంపడం అయితే జరుగుతుంది. ఎవరికైనా సరే మీరు ఈ ఫోన్ నెంబర్కి అయితే మెసేజ్ అయితే పెట్టండి వాట్సాప్లో, నేనైతే రిప్లై అయితే ఇస్తాను. ఇచ్చి మీకు ఎక్కడికి కావాల్సినా సరే పంపుతాను. అలాగే మనకి బెంగళూరుకి అయితే మనకి బెంగళూరు ఒక కేజీ నుండి ఐదు కేజీలు పది కేజీల వరకు కూడా మనకి రెండు వందల యాభై రూపాయలు అయితే తీసుకుంటున్నారండి కొరియర్ ఆర్టీసీకి.
గుంటూరు శివరామకృష్ణ గారికి అయితే ఐదు కేజీలు జీడిపప్పు అయితే రెడీ. బెంగళూరు రమేష్ గారికి అయితే మూడు కేజీలు జీడిపప్పు రెడీ. మీకు ఎవరికి కావాల్సినా కూడా జీడిపప్పు అయితే ఉందండి మన దగ్గర. కిలో వచ్చి ఏడు డెబ్బై అండి. కిలో జీడిపప్పు వచ్చి ఏడు డెబ్బై. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు, మన దగ్గర జీడిపప్పు అయితే ఉంటుంది. బద్దైనా గుండైనా ఒకటే రేటు. ఇందులో బద్ద అయితే ఇది, బద్ద అయితే ఇది, గుండె అయితే ఇది. ముక్క కూడా ఉంటుంది దీంట్లో. బద్ద వచ్చి రెండు ముక్కలండి, అదైతే ఏడు వందలు అయితే పడుతుంది మీకు. ఇదైతే ఏడు డెబ్బై, అది బద్ద వచ్చి రెండు ముక్కలు అయితే ఏడు ఏడు వందలు అయితే పడుతుంది. కాకుండానే ఒరిజినల్ నువ్వుల నూనె, వేరుశనగ నూనె అండి. నువ్వుల నూనె వేరుశనగ నూనె ఆడిస్తాం, సొంతంగా ఆడించి అది కూడా పార్సిల్ అయితే పంపుతాం. నువ్వు పప్పు నూనె వచ్చి కిలో వచ్చి ఐదు వందలు, లీటర్ వచ్చి. వేరుశనగ నూనె వచ్చి నాలుగు వందలు. అలా ఇది కాకుండా డ్రై ఫిష్ కూడా ఉంటుంది, ఎండ్రీలు, ఎండు చేపలు అవి కూడా ఉంటాయి. గుండె అయితే ఇది, మరి గుండె అయితే చూసుకోవచ్చు. గుండె అయితే ఇది, బద్ద అయితే ఇదిగో, బద్ద అయితే ఇది. ఇది ఏడు డెబ్బై, ఇది ఏడు డెబ్బై. మీకు ఏది కావాల్సినా కూడా రెండు ఒకటే రేటు. ఆయిల్ అయితే ఇదిగో నువ్వుల నూనె, మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు. నువ్వుల నూనె అయితే ఇదిగో.
మన దగ్గర నువ్వుల తెలపిండి, వేరుశనగ తెలగ పిండి కూడా ఉన్నదండి. ఎవరికి కావాల్సిన కూడా చెప్పొచ్చండి.
నాకైతే వర్షం సరదా అయితే తీరిపోతుందండి. మంచి సరా బాగా ఎక్కువ టైం అయితే కురుస్తుంది వర్షం. ఇదివరకు ఎప్పుడూ కురిసేది ఇలాగా రెండేసి రోజులు మూడేసి రోజులు ఏకదాటిగా కురిసేది. ఇప్పుడు ఎలా కురుస్తుంది వర్షం. రెండు రోజుల నుంచి అలాగే కురుస్తుంది వర్షం అంతా కూడాను. బాగా చాలా సరదాగా అయితే ఉంది, బాగుంది వర్షం అయితే చూడండి. మాకు రెండు రోజుల నుంచి అయితే వర్షాలంటే ఫుల్ కానీ అస్సలు బయటికి వెళ్ళడానికి అయితే లేదు. పార్సిల్ అయితే వర్షంలోనే చేస్తున్నాను. అలాగే మొత్తం పార్సిల్ చేసేటప్పుడు కూడా వర్షమే, బయట పెడుతున్నాను లోపల పెడుతున్నాను. అసలు వర్షం అన్నమాట, పిడుగులు పడుతున్నాయి అన్నమాట పైనుంచి. పిడుగులు అయితే పడుతున్నాయి ఫుల్గా, బయటికి వెళ్దామంటే లేదు.
ఆ కళ్ళ మూడు రోజుల నుంచి అయితే ఏకదాటిగా తుఫాన్ అండి. అసలు బయటికి వెళ్ళడానికి అయితే లేదు. ఆర్డర్లు అయితే ఉన్నాయి, ఆర్డర్లు అయితే పార్సిల్ చేసేసాను. తుఫానుకి ముందు పార్సిల్ చేసాను, ఇవ్వడానికి అయితే లేదు మాట. అవి ఆ తుఫానుకి ముందు పార్సిల్ అయితే చేసి పట్టుకెళ్దాం వర్షం వర్షాలు వస్తున్నాయి కదా అని మన్నాడు తగ్గుతుంది అనుకున్నాం, తగ్గట్లేదు. అలా మూడు రోజుల నుంచి పార్సిల్ చేసి డబ్బులు వేసి పార్సిల్ చేసిన తర్వాత మూడు రోజుల నుంచి అయితే ఈ వేళన్నా ఇద్దామంటే ఈ వేళ కూడా అసలు వర్షం అయితే గట్టి కొడుతుంది. వర్షంతో పాటు పిడుగులు పడుతున్నాయి అన్నమాట, పైన మెరుపులు. దానికోసం అయితే వెళ్ళడం లేదు. జీడిపప్పు అండి గుంటూరు. ఇది ఒక కేజీ గుండూని ఒక కేజీ బద్ద, రెండు కేజీలు. బద్ద కూడా చేస్తాను.
ఇది గుంటూరు బోస్ గారికి అండి. ఒక కేజీ జీడిపప్పు గుండుని ఒక కేజీ జీడి బద్ద కావాలన్నారు. గుంటూరు అండి. గుంటూరుకి అయితే మనం ఇప్పుడు ఇదైతే పార్సిల్ అయితే చేస్తున్నాను. రెండు కేజీలు రెండు కేజీలు పార్సిల్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా పట్టుకుని అయితే మనం ఆర్టీసీకి అండి. ఇవన్నీ కూడా ఆర్టీసీకే మొత్తం. డిటీసీకి అయితే లేవు ఇవాళ. కానీ వర్షం అయితే మాత్రం కొడుతుంది. ఇప్పుడు ఈ పార్సిల్ అవి చేసేసండి. ఈ పార్సిల్ అన్నీ కూడా తీసుకుని అయితే మనం ఆర్టీసీకి అయితే వెళ్ళి అక్కడ ఆర్టీసీ కాడ ఇవ్వటం అవన్నీ కూడా చూపిస్తాను మీకు. మనం ఆర్డర్లు వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎక్కడికి పంపుతున్నాము అన్నీ కూడా చెప్తాను మీకు. ఇందులో కొంతమంది అయితే డబ్బులు వేయడానికి అయితే భయపడుతున్నారండి. అంటే చాలామంది ఆన్లైన్లో అలాగే ఉంటాయి కదా, అందుకని భయపడుతున్నారు. నేనైతే వర్షం అయితే చూడండి అస్సలు ఖాళీ అయితే లేదు మాట, గ్యాప్ అయితే ఇవ్వడం లేదు. ఇదివరకు వర్షం గురించి కొంచెంసేపు ఒక గంట గురించి మానేసి అలాగే లేదు. ఈ మూడు రోజుల నుంచి కూడా ఇలా వర్షం అయితే గ్యాప్ అయితే లేకుండా కురుతానే ఉంటుంది. ఎంతలా కురుతుందో చూడండి.
ఎవరైతే డబ్బుల కోసం అయితే భయపడక్కర్లేదండి, మీకైతే నేనైతే పంపడం అయితే జరుగుతుంది. ఎవరు డబ్బులు పంపినా కూడా వాళ్ళకైతే మళ్ళీ వాళ్ళకి చేరే వరకు కూడా నేనైతే కేర్ అయితే తీసుకుంటానండి. మీకు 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 చేరే వరకు కూడా నేను ఫాలోఅప్ చేస్తాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆర్టీసీకి అయితే తీసుకెళ్ళి ఇచ్చి మీకు ఎవరు చేస్తున్నారో, ఎవరు ఎక్కడికి పంపుతున్నారు అనేది కూడా చెప్తానండి నేను. దీంట్లోని ఎక్కడెక్కడికి పంపుతున్నాం మనం అనేది కూడా నేను ఇందులో చెప్ చెప్పడం అయితే జరుగుతుంది. మనకైతే ఇప్పుడు పార్సిల్ అయితే రెడీ అయిపోయిందండి ఇది.
బోస్కర్కి అయితే రెండు కేజీలు జీడిపప్పు అయితే రెడీ అండి. మూడు రోజుల నుంచి తుఫాను, అసలు ఇవ్వడానికి పార్సిల్ ఇవ్వడానికి లేదు, పార్సిల్ చేయడానికి లేదు, వర్షం మొత్తం అంతా కూడా అసలు ఏం లేదు. ఇది బాగా మెత్తబడిపోయింది కూడా. తుఫాన్ అండి మూడు రోజుల నుంచి అసలు ఖాళీ అయితే లేదు, గ్యాప్లు అయితే ఇవ్వట్లేదు అసలు. ఫుల్గానే మెరుపులు, తుఫాను గట్టిగా ఉంది. ఆ మూడు రోజుల నుంచి పార్సిల్ అయితే అలాగే ఉన్నాయి, ఇవ్వలేదు ఎక్కడికి కూడా. చూసారా అంతా అసలు గ్యాప్ ఇవ్వట్లేదు మూడు రోజులు కూడా. ఇవాళ కూడా గ్యాప్ అయితే ఇవ్వట్లేదు. అయితే పడుతున్నాయి మెరుపులు, మెరుపులు పిడుగులు. తుఫా దీనికైతే మొత్తం మీద రెయిన్ కోట్ అయ్యి వేసుకుని వెళ్ళిపోవచ్చు, కానీ మెరుపులు అయితే పడుతున్నాయి, పిడుగులు అయ్యి, అందుకని వెళ్ళడం లేదన్నమాట. అందరూ కూడా డబ్బులు వేసి పార్సిల్ అయితే రెడీగా ఉన్నాయి. కవర్లు అయితే పెట్టేసి చవితి కదా, నాగుల చవితికి అయితే తేగలు అయితే కొనటం అయితే జరిగింది. రేపు నాగుల చవితి కదా, అందుకని తేగలు అయితే కొనడం అయితే జరిగింది అన్నమాట. గొర్రెలు తేగలు. తుఫాన్కి అయితే మూడు రోజుల నుంచి అయితే వెయిటింగ్ అండి పార్సిల్. మూడు రోజుల నుంచి అయితే వెయిటింగ్ పార్సిల్. తుఫాన్కి అయితే ఎలాగైతే పార్సిల్ అయితే వేస్తున్నాను. వర్షం ఫుల్గా ఇక్కడ కొంచెం పర్లేదు ఇప్పుడు చూడండి. ఇక్కడ అయితే కొంచెం వర్షం అయితే తగ్గింది, వర్షం లేదు. బెంగళూరు అయితే పార్సిల్ వేస్తున్నాం అన్నమాట, బెంగళూరు గుంటూరు.
ఇవి జీడి గుండు, జీడి బద్ద మీకు ఏదైనా సరే మీకు నేనైతే పంపడం అయితే జరుగుతుందండి.
అదే దీపావళికి ముందు,
మీకు ఎవరికి కావాల్సిన కూడా చెప్పొచ్చండి. నేను ఎక్కడికైనా సరే మన ఇండియాలో పంపడం అయితే జరుగుతుంది.
అదే దీపావళికి ముందు.
అలాగే Ramana videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే అందరూ కూడా చేసుకోండి.